నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో మొన్నటి నుంచి కూడా చాలామంది ఏంటంటే కొన్ని నక్షత్రాలు వాళ్ళకి తెలుసు, రాశి తెలుసు. గురుగారు మేము కూడా జనరల్గా ఏంటంటే ఎన్నో యంత్రాలు పెట్టుకుంటారు, కానీ ప్రత్యేకంగా మన నక్షత్రం మనకు తెలిసినప్పుడు, మన రాశి మనకు కొంతమంది నక్షత్రం తెలియకపోయినప్పుడు వాళ్ళ రాశి వారికి తెలుస్తుంది. కాబట్టి పర్టికులర్ ఒక యంత్రము పర్టికులర్ రోజు మనం దాన్ని నిర్మించుకొని మనం కానీ మన దగ్గర దాన్ని ఒక చిన్న ఇంత ఒక 2 by 2 inches మనం ఆ యంత్రం ప్రిపేర్ చేసుకొని దాన్ని లామినేషన్ చేయించి మన జోబులోనే పెట్టుకోవచ్చు. లేదా 1 by 1 ఒక 2 ఇంచెస్ అయినా మ్యాక్సిమం చిన్నదే ఉంటుంది మనకి 2 ఇంచెస్. సో దాన్ని నిర్మించుకొని మన జోబులో పై పాకెట్లో, మన కింద పాకెట్లలో పెట్టకుండా పై పాకెట్లో పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. లేదంటే నాకు దగ్గర బ్యాగ్ ఉంది గురుగారు, నేను మార్కెటింగ్ చేస్తా, లేదంటే నాది నేను బిజినెస్ ఉంది నాకు అందులో పెట్టుకోండి, నో ఇష్యూ. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి కొంచెం ధూపం దీపం చూపించి మళ్ళీ అక్కడ మన పాకెట్లో పెట్టుకున్నా అయిపోతుంది. సో ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకు అధిపతి చంద్రుడు. అలాగే కర్కాటక రాశికి కూడా అధిపతి చంద్రుడే. అయితే ఈ మూడు నక్షత్రాలు, అలాగే ఒకవేళ మీరు కర్కాటక లగ్నమైన కర్కాటక రాశి అయినా ఈ యంత్రాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు ప్రిపేర్ చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అంటే పర్టికులర్ దీన్ని కృష్ణపక్షంలో వచ్చే మొదటి సోమవారం కానీ, లేదనుకుంటేనేమో గురువారం రోజు కానీ, కృష్ణపక్షం అంటే పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే మొదటి సోమ లేదా గురువారం రోజు బ్రహ్మముహూర్తంలో లేవండి. అక్కడ మనం దీపం కూడా పెట్టే విధానం ఏంటంటే పర్టికులర్ ఈ రోజు పొద్దున్న లేవగానే మంచిగా అప్పుడు మనకి సూర్యుడు ఉదయిస్తుంటాడు, చంద్రుడు అస్తమిస్తుంటాడు. కాబట్టి సో అప్పుడు ఏంటంటే మనం అక్కడ దేవుడి దగ్గర కూర్చొని ఈ యొక్క మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రోం సహ చంద్రమసే నమః, ఈ యొక్క మంత్రాన్ని మనము కుదిరితే ఒక మాల చేయండి మంచిగా కూర్చొని. అక్కడ దీపారాధన ఎలా చేయాలి అంటే మనం దీపం పెట్టే ముందు దాంట్లో కొన్ని గసగసాలు వేయండి. కొన్ని గసగసాలు దాంట్లో కొన్ని గసగసాలు వేసి దాన్ని నెయ్యితో దీపారాధన చేసి యంత్రాన్ని మనం మంత్రం చదివిన తర్వాత యంత్రాన్ని మనం స్థాపన చేసుకొని మళ్ళీ మళ్ళీ ఒక చేతిలో పట్టుకొని ఒక 11 సార్లు ఓం శ్రాం శ్రీం శ్రోం సహ చంద్రమసే నమః ఈ యొక్క మంత్రాన్ని మనము ఒక 11 సార్లు చదివి దాన్ని ఊదేసి, ఒకవేళ దాన్ని లామినేషన్ చేయించుకుంటారా లేదనుకుంటే దాన్ని నేను తావీజులు వేసుకుంటాను గురుగారు, చిన్న దాని మీద రాసుకొని తావీజు వెండి తావీజులు వేసుకుంటానంటే ఎరుపు రంగు దారంలో కట్టి మెడలో వేసుకోవచ్చు. ఇదేంటంటే ఏదైనా అశుభ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు రత్నాలు కానీ ఇలాంటి మనం ఈ యంత్రాలను మనం ఎనర్జైజ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇవి ఉండకూడదు మన దగ్గర. ఒకవేళ మర్చిపోయి వెళ్ళిపోయామంటే అక్కడికి వెళ్ళగానే తీసి జోబులో పెట్టుకోండి, వచ్చిన తర్వాత కొంచెం పసుపు నీళ్ళలో కడుక్కొని మళ్ళీ వేసుకోండి. ఇది మనకి చంద్రుడికి సంబంధించిన, చంద్రుడు ఏంటిది మనకి మనస్కారకుడు, అలాగే మనీ రొటేషన్కి కారకుడు. మన బాడీలో 75% ఉన్నది ఏంటిది వాటరే. సో అలాగే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లోకి కూడా, షుగర్ బీపీ కంట్రోల్లో ఉండటానికి కూడా మనకు చంద్రుడు అనేది చాలా మనకి ఇంపార్టెంట్. అలాగే డైజెషన్ సిస్టమ్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా నలుగురిని మనల్ని ఇష్టపడి మనతో పాటు కోఆర్డినేట్ అయ్యి మనతో పాటు అనుకూలంగా ఉండి ఆ పని దాన్ని తొందరగా చేసేటట్టు చేసేది ఎవరు? చంద్రుడు. ఎందుకంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఎట్లా క్రియేట్ అవుతుంది? మనస్పర్ధలు రావటం, వీడేదైనా నాకు చెప్తుండు, వీడు నాకన్నా చిన్నోడు, ఆ భావన అనేది తీసేసి సమర్పణతోటి ఎవరు చెప్పినా, చిన్న వ్యక్తి చెప్పినా పెద్ద వ్యక్తి చెప్పినా, అరే నా మంచి చెప్తున్నాడు కదా అని మనకు మనస్తత్వాన్ని తీసుకొచ్చేది ఎవరు అంటే చంద్రుడు. కాబట్టి చంద్రుడు మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. శుక్రుడు ఎంత ఇంపార్టెంటో చంద్రుడు కూడా మనస్కారకుడు. అలాగే మనకి ఎన్నో రోగాలకు కూడా నివారణ ఈయన, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, అలాగే ఫేస్ మీద పింపుల్స్, పిగ్మెంటేషన్స్ ఇలాంటి చాలా కూడా కంట్రోల్ చేసేది చంద్రుడే. కాబట్టి ఈ నక్షత్రం వారు, ఈ రాశి లగ్నం వారు ఈ యొక్క మంత్రాన్ని ఒక మాల చేయండి. ప్రతిరోజు ఫస్ట్ టైం మనం యంత్రం మనం నిర్మించుకునే రోజు మాత్రం రెడ్ కలర్ పెన్ తోటే మనం నిర్మించుకోండి. అలాగే ఫస్ట్ డేనే ఒక మాల చేయాలి. ప్రతిరోజు మనం ఏం చేయనక్కర్లేదు. ప్రతిరోజు మీకు కుదిరితే ఒక 21 టైమ్స్ చదువుకోండి. మీకు ఎంత ప్రశాంతత, మీకు ఎంత జాబ్ దగ్గర ప్రెషర్ ఉన్నా సరే కానీ, మీకు ఇంట్లోకి రాగానే ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే కానీ, ఇంట్లో మనకు వచ్చిన లిక్విడిటీ ఉండకపోవటం కానీ, ఇంట్లో వాళ్ళకి నిత్యం కానీ మెడిసిన్స్ మీద అనవసరమైన ఖర్చులు అవుతున్నాయా, వాళ్ళల్లో ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు నక్షత్రం వాళ్ళు అందరూ పెట్టుకోండి. యంత్రం అనేది తావీజులు పెట్టుకొని మెళ్ళ వేసుకోండి. నడుగు మాత్రం కట్టొద్దు, మెళ్ళన్న వేసుకోండి, ఈ చేయి కన్నా కట్టుకోండి, లేదంటే లామినేషన్ చేయించి నీ పై పాకెట్లన్నా పెట్టుకోండి. ఇది మనము నిత్యం కూడా నీ దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులుగా 100% మారుస్తుంది. ఇది ఎందుకంటే నేను ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్దాం అనుకున్నాను, కానీ ఒక సందర్భం మనం ఈ పర్టికులర్ చాలా రోజుల నుంచి నేను ఇప్పుడు ఈ 2025లో నేను డిసెంబర్ నుంచి చాలా మందికి ఈ యొక్క, నేను అప్పుడే చెప్పాను కదా 4/9 కాంబినేషన్ చాలా డిజాస్టర్ 2025 అనేది. సో అందుకనే అప్పటి నుంచి నేను ఇస్తూ వచ్చాను. చాలా మంది ఫీడ్బ్యాక్ బాగుంది అంటే చలో ఇప్పుడు మనం అందరికి కూడా 2025లో మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా కూడా మనకు అందరికీ బాగుండాలి మన ప్రేక్షకులకు అని చెప్పి ఈ యొక్క యంత్రము, ఆ మంత్రము కాన్సెప్ట్ అనేది మనం తీసుకొచ్చాం. సో మీరు కూడా ఈ యొక్క యంత్రాన్ని స్థాపన చేసుకొని మీరు అదృష్టవంతులకు మారాలి. ఈ నక్షత్రము ఈ కర్కాటక రాశి వారు కానీ వేసుకొని ఈ యంత్రాన్ని స్థాపన చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు ఈ 2025లో మీరు చూడొచ్చు. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలా మంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతోటే మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల మీకు, తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలో దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.